Welcome to S V N news. గత వైసీపీ ప్రభుత్వం విద్యుత్ వ్యవస్థలో చేసిన తప్పిదాలను ముఖ్యమంత్రి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం సరిదిద్దుతుందని ఏపీఐఐసి అభివృద్ధి సంఘం committee chairman Pendurthi T D P incharge Gandi Babji స్పష్టం చేశారు. సోమవారం ఉదయం పెందుర్తి టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మిగులు విద్యుత్ గల ఏపీని జగన్ భ్రష్టు పట్టించి అత్యధిక లోటుకు చేర్చారని విమర్శించారు. కూటమి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంకు వచ్చిన తర్వాత ఆనాటి తప్పులను సరిదిద్దుతూ నాణ్యమైన విద్యుత్తును తక్కువ ధరకే ప్రజలకు అందిస్తుందని వెల్లడించారు. అలాగే ఉత్తరాంధ్ర గతంలో ఎన్నడూ ఎరగని విధంగా అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విద్యుత్ వ్యవస్థ మీద మరి మాట్లాడాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా కలవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, ప్రజల మీద భారం మోపకుండా సుమారు ఈవేళ ఐదు వేల కోట్ల రూపాయలు ఏపీఈఆర్సీ కట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజల మీద భారం మోపితే మనం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేయలేనట్టు అవుతుందనే ఉద్దేశంతో ప్రజలకి ఒక రూపాయి ఛార్జ్ కూడా పడకుండా ఈ ఛార్జీలన్నీ భరిస్తూ ఇంకా పదమూడు పైసలు యూనిట్కి ప్రజలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏదైతే జగన్ ప్రభుత్వం రాసిన అగ్రిమెంట్లు అన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుంటూ బార్గెన్ చేసుకుంటూ ప్రభుత్వం ఈవేళ ఆ రేట్లని సుమారు నాలుగు పాయింట్ నాలుగు రూపాయల ఇరవై పైసలకి కానీ నాలుగు రూపాయల పైస ముప్పై పైసలు తగ్గించింది. తగ్గించడం వల్ల మిగిలే డబ్బుని ప్రజలకి ఈవేళ మనం పంచుతున్నాం. అంటే యూనిట్కి పదమూడు పైసలు మనందరికీ కూడా యాడ్ అవుతుంది. తద్వారా ప్రజలకు ఇంకా మేలు చేస్తాం. యాక్చువల్గా అయితే జగన్ ప్రభుత్వ కాలంలో సుమారు తొమ్మిది సార్లు రేట్లు పెంచి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపారు. అటువంటి భారాన్ని ఈవేళ భరిస్తూ ఏదైతే విద్యుత్ సంస్థలు అప్పుతో ఉన్న పరిస్థితిని గమనించి ప్రభుత్వమే అన్నీ భరించి ఆ విద్యుత్ సంస్థలు కూడా ప్రభుత్వం ఈవేళ సాయం చేస్తూ ప్రజలు కూడా ఒక రూపాయి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా ఈ ప్రభుత్వాన్ని రన్ చేయడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఈ విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తారని చెప్పి నా విన్నపం.